Claps claps అలాగే boys and girls.
Vakratunda महाकाय सूर्यकोटि समप्रभा, निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा, निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। आकाशस्याधिपो विष्णुः अग्निश्चैव महेश्वरः क्षितीशः जीवनस्य गणाधिपः।
ఈరోజు మనము అరవై తొమ్మిదవ స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ని, అందులో భాగంగా కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఈ గేమ్స్ ఆడడం కోసం ఇక్కడ అందరము అసెంబ్లీ కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన Delhi Defence Academy principal కొత్త సతీష్ రెడ్డి గారిని, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర ఒలింపిక్ సంఘం సంయుక్త కార్యదర్శి జనార్దన్ రెడ్డి సార్, తర్వాత ఈ కార్యక్రమానికి విశిష్టాతిథులుగా విచ్చేసినటువంటి క్రీడా సమైక్య అండర్ సెవెంటీన్ గౌరవనీయులు వేణుగోపాల్ గారికి, తర్వాత ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి.
మరి ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, మరి అదే రకంగా పీఈటీస్, పీడీస్, ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్స్, మరి పాత్రికేయ రిపోర్టర్లకు, మరి పార్టిసిపెంట్ అయినటువంటి ఈ కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు గుడ్ మార్నింగ్.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక SGF లో అంటే seventeen under seventeen volleyball tournament కు ఇంత స్పందన రావడం, మరి ఇంతమంది ఫస్ట్ టైం అంటే ఇన్ని సంవత్సరాలల్లా దాదాపు ఇంత పెద్ద ఎత్తున స్పందన రావడం, మరి దీనికి మన కరీంనగర్ లో ఒక చరిత్ర ఉంది. ఎవరు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈడొకటి నేషనల్ చేసిన చరిత్ర కూడా ఉంది కరీంనగర్ లో. మరి SGF నేషనల్ ఒక నాలుగు నేషనల్ చేసినాం ఇక్కడ. స్మార్ట్ సిటీకి ఉపయోగపడేటువంటి మన SGF పీటీస్ పీడీస్ అందరూ కూడా అప్పుడు చాలా కోఆపరేట్ చేసి మనకు స్మార్ట్ సిటీలో ఒక పది మార్కులు ఇప్పించడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కరీంనగర్ లో మనకు SGF లో ఎన్నో స్టేట్ మీట్లు జరిగినాయి. అన్ని స్టేట్ మీట్లకు కూడా దాదాపు కాలేజీలు, స్కూల్స్, తర్వాత వివిధ స్వచ్ఛంద సంస్థలు కూడా సహకరించి మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటూ మరి ఇక్కడ ఆడినటువంటి విద్యార్థిని విద్యార్థులు రేపు రాష్ట్ర జరగబోయేటువంటి రాష్ట్ర పోటీల్లో కూడా మంచి ప్రతిభ కనబరచాలని, మరి అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి పీడీస్ పీడీస్ మంచి ఇంతకు ముందు కూడా ఏ టోర్నమెంట్ చేసినా కూడా సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ మరి వారికి తప్పకుండా విద్యార్థులు ఒక నేషనల్ స్థాయికి పోవాలని కోరుకుంటూ, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇటీవలనే ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ స్థాపించడం జరిగింది. మరి దానికి excellent schools, school academies, sports schools, మన తెలంగాణలో ఒక పెద్ద ఎత్తున ఒక స్పోర్ట్స్ పండుగ జరగబోయేటువంటి కార్యక్రమం జరుగుతుంది ఇండియాలో. అది మీ అందరి అదృష్టం. మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి కూడా, స్పోర్ట్స్ మినిస్టర్ కూడా, స్పోర్ట్స్ చైర్మన్, తర్వాత స్పోర్ట్స్ అడ్వైజర్ ఎండి, మరి దీనికి ఒక అంకురార్పణ చేసిరు. మొన్ననే సీఎం తో కూడా మీటింగ్ జరగడం జరిగింది. మీరు రాబోయే రోజుల్లో ఒక మంచి నేషనల్ ఆడిన వాళ్ళకు ఒక టూ పర్సెంట్ కోటా ఉన్నది కాబట్టి మీకు ఎడ్యుకేషన్ లో కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ప్రొఫెషన్ కోర్సులు అన్నిటికీ కూడా మీకు ఉపయోగపడుకుంటూ రేపు రాబోయే జాబ్ లో కూడా మీకు ఉపయోగపడతానని కోరుకుంటూ, మరి మీకు మంచి భవిష్యత్తు ఉన్నది కాబట్టి తప్పకుండా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేక అభినందన తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక thank you, thank you very much.
అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ఐ గేమ్స్ మన Delhi Defence Academy జూనియర్ కాలేజీలో డిస్టిక్ లెవెల్ సెలక్షన్స్ జరగడం మనందరికి చాలా సంతోషం. అంటే పిల్లల్లో ఉన్నటువంటి ఒక గేమ్ ని, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ ని గుర్తించి వాళ్ళు మండల్ లెవెల్లో సెలెక్ట్ అయ్యేలాగా తీర్చిదిద్దినటువంటి పీటీలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడు డిస్టిక్ లెవెల్ సెలక్షన్స్ కి ఇక్కడ తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా మీరు స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ పార్టిసిపేట్ చేసేలాగా మీ అందరికీ మంచి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి పీటీలందరికీ ఈ సందర్భంగా మనం ఒకసారి అందరికీ వాళ్ళకు క్లాప్స్ కొట్టి మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. అంటే క్రీడల్లో మనకు సార్ చెప్పినట్టు ఇందాక మనకు ప్రొఫెషనల్ కోర్స్ రేపు బీటెక్ జాయిన్ కావడానికి కావచ్చు, లేకపోతే ఏదైనా నీట్ లో అడ్మిషన్ కావచ్చు, లేకపోతే మన డిఫెన్స్ లో జాబ్ సంబంధించి కావచ్చు, లేదు ఇంకా కానిస్టేబుల్ జాబ్, బ్యాంకింగ్ జాబ్, ఇలాంటి ప్రతి ఉద్యోగానికి ప్రతి జాబ్ కి మనకు స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో మనం ఒక సర్టిఫికేట్ కింద సంపాదించుకుంటే దానిలో మనకు సపరేట్ గా టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది స్పోర్ట్స్ కోటా కింద ఉంటది. అంటే దీని ద్వారా మనం ఇంకా ఈజీగా జాబ్స్ కి వెళ్ళడానికి అవకాశం ఉంటది. అంటే ఎడ్యుకేషన్ తో పాటు మనకు సపోర్ట్ గా గేమ్స్ కూడా ఉంటే అంటే మనం ఇంకా తొందరగా సెటిల్ అవ్వడానికి ఇలాంటి గేమ్స్ అనేవి మనకు ఉపయోగపడతా ఉంటాయి. సో కబడ్డీ కావచ్చు, వాలీబాల్, బాస్కెట్ బాల్, ఖోఖో, ఇలాంటి గేమ్స్ లలో మీరు ఒక మన దేశ తరపున ఆడి మన దేశానికి ఒక మంచి పేరు తెచ్చేలాగా మీ అందరూ ఈ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయాలి. గేమ్స్ అనేటి మనకు ఫిజికల్ గా అదేవిధంగా మెంటల్ గా చాలా రిలీఫ్ ఇస్తా ఉంటాయి. సో ఇక్కడ మా డిఫెన్స్ కాలేజీలో చదువుకునే పిల్లలందరూ కూడా daily morning two hours physical activity చేస్తూ ఉంటారు. Morning six to seven thirty eight వరకు చాలా హెల్తీగా, అంటే మా బాడీ స్ట్రాంగ్ గా ఉంటుంది. అంటే అలాంటి ఫిట్నెస్ అనేది పిల్లలకు చాలా దొరుకుతుంది. ఈ రోజులలో ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ మాత్రమే ఉంది. అలాంటి సిచ్యువేషన్ లో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీలో మీకు క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ తో పాటు పిల్లలకి ఫిజికల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా గేమ్స్ కి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది.
Court number one, Karimnagar rural Gangadhara. Both captains ఇక్కడ రావాలి ఫాస్ట్. కోర్ట్ నెంబర్ రెడీగా ఉండాలి నెక్స్ట్ మ్యాచ్.
ఏమో ఎస్జిఎఫ్ సెక్రటరీ తెలుసు, మండల్ సెక్రటరీ తెలుసు.
కబడ్డీ ఎక్కడ మేడం? కాలేజ్ బిల్డింగ్ ఉందా, కొత్త బిల్డింగ్? దాని ఆపోజిట్ ముందే.
మామూలు లేకుంటే ఇంకా మంచిగా ఉన్నది చూడు, చెట్లు లేవు ఏం లేవు. వన్ టూ కనిపించలేరు కదా తమ్ముడు. ఆ? ఓ తమ్ముడు, వన్ టూ ఏడా?
ఒక్కలే వేసారు.
Game over.
నైస్ రా, అవుట్ బాల్ అయింది.
Under seventeen boys and girls last స్టేజ్కి వచ్చింది. పదహారు మండల క్రీడాకారులు హోరాహోరీగా ఆడి ఫైనల్కి వచ్చింది. ఈ యొక్క SGF గేమ్స్ కి మనకు అవకాశం కల్పించినటువంటి కరస్పాండెంట్ శ్రీ సతీష్ రెడ్డి గారిని, Delhi Defence Academy మరియు జూనియర్ కాలేజెస్ వారిని అభినందిస్తూ వారి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ వారు వారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంకొక మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి శ్రీ శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఎస్జీఎఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా పేట టిఎస్ ప్రెసిడెంట్ బాబు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా వాలీబాల్ అసోసియేషన్ సెక్రటరీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ గిన్నె లక్ష్మణ్ గారికి, అదేవిధంగా సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు నరసయ్య గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అందరు వ్యాయామ ఉపాధ్యాయులందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ ఈ యొక్క ఫైనల్ మ్యాచ్ వచ్చినటువంటి మన అతిథులు, అదేవిధంగా ఆతిథ్యం ఇచ్చినటువంటి వారు దయచేసి పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ ఎక్కడ ఉండగానే వచ్చి వారిని పరిచయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అన్నా వాడు ఎవడో వినిపెడతా ఫస్ట్ సెమ్ అయిపోయింది, తెలియదు. చెప్పు చెప్పు కొంచెం వానికి తెలియకుంటే నేను కూడా.
I welcome. అలాగే all all mandal S G F secretaries అందరు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. I request all mandal S G F I secretaries, please come on to the dais. మనం మార్నింగ్ నుంచి కండక్ట్ చేసుకుంటున్న వాలీబాల్ సెలెక్షన్స్ ఎట్టకేలకు ఇవాళ కంప్లీట్ అయిపోయినాయి. సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నాము.